NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చేదైతే అస్సలు మర్చిపోకండి.
ఇక్కడ నుంచి ట్రావెల్ వెళ్ళడానికి కూడా చాలా దూరం ఉంది. ఆ స్కూల్కి రావాలని కూడా మధ్యలో మూడు వాగులు ఉన్నాయి. సో మొత్తానికైతే మనకు రోడ్ అయితే శాంక్షన్ అయినటువంటి సంతోషమైన వార్త కూడా మనం విన్నాం. దానికోసం చాలా ఈనాడు సీనన్న కావచ్చు, వీళ్ళంతా గతంలో కూడా వీళ్ళు ఈ సార్ శ్రీనివాస్ సార్ కూడా మన దగ్గరకు వచ్చి, అంటే ఇట్లాంటి వాళ్ళు మన గ్రామాలకు వచ్చినప్పుడు బయట పెద్ద వాళ్ళకి పరిచయం ఉంటాయి కదా, ఎమ్మెల్యేలతో కానీ రాజకీయ నాయకులతో సంబంధాలు ఉన్నప్పుడు వాళ్ళు ఏంటంటే, సార్ మేము పలానా ఊరికి వెళ్ళినాం, ఆ గ్రామాల పరిస్థితి ఇట్లా ఉంది అని చెప్పేసి వాళ్ళు మన సమస్యలను చెప్తూ వాళ్ళకు తోచినంత ఏదో మనకు సహాయం చేయడం కోసం ఈరోజు ఈ గ్రామానికి, చాలా మారుమూల ప్రాంతమైన గ్రామం భోగంపల్లి మన్నెగూడెం గ్రామ పంచాయతీ రావడం అనేది మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. Thank you sir. ఎందుకంటే చాలా మంది ఈ రోజులలో ఉన్నది దాచుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ సందర్భంలో వాళ్ళకు ఉన్న దాంట్లో ఎంతో కొంత సేవ చేస్తే మనకు పుణ్యం, ఆ దేవుని యొక్క ఆశీస్సులు మనకు ఉంటాయి. ప్రజలకు సేవ చేయాలి, మానవతా దృక్పథంతో ఆలోచించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఎప్పుడు కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి ఇంటీరియర్ ప్లేస్ మనం కార్యక్రమాలు చేయాలి, వాళ్ళకి ఏదైనా ఉంటే మనం మన మెడికల్ క్యాంప్ కూడా కోనంపేట పెట్టడం జరిగింది. అట్లా ఇంకేమైనా వీళ్ళు ఇప్పుడు వచ్చే క్రమంలో కూడా మాట్లాడుతూ ఉన్నారు. అసలు వీళ్ళకి ఎట్లా ఏమన్నా హెల్త్ ఇష్యూస్ అయితే ఎక్కడికి పోవాలన్నప్పుడు వేరే సోర్స్ లేదు. మన దగ్గర కూడా మెడికల్ క్యాంప్ కానీ అట్లా అంటే ఇక్కడికి వాళ్ళు మన ప్రాంతానికి వచ్చిండ్రు కాబట్టి మన సమస్య అర్థమైంది. ఇప్పుడు పేపర్లలో వీడియోలలో వస్తే ఏమవుతుంది, ఆ సమస్య మాత్రమే వాళ్ళకి అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చిండ్రు కాబట్టి ఆ వచ్చే క్రమంలో మన రోడ్డు, మన గ్రామాన్ని, మన పరిస్థితులు అన్ని చూసిండ్రు కాబట్టి వాళ్ళకు క్లుప్తంగా మన యొక్క బాధలు అనేవి వాళ్ళకు అర్థమవుతాయి. మనం కూడా వాళ్ళకి సహకరించాలి. ఏదైతే మన ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించామని చాలా సంతోషం. మీరు కూడా మీ పనులన్నీ వదిలేసుకొని మన గ్రామానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇంతమంది పనులన్నీ వదిలేసుకోవడం ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే ఈ రోజులలో చాలా మంది కూడా ఏదో ఇంకా వేరే సంఘాలు కావచ్చు, ఇంకా అనేక రకాల సేవలు జరుగుతూ ఉన్నాయి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మన మంచి కోసమే అని అనుకోవాలి. మనకు వచ్చేటువంటి మనకున్న దాంట్లో కూడా మనం కూడా ఇంకా ముందుగా సహాయం చేసే స్థాయికి రావాలనేది నేను కోరుతాను. ఎందుకంటే మనం తీసుకునే స్థాయి కాదు, ఇచ్చే స్థాయి కూడా మనం రావాలి. ఆ విధంగా మనం కష్టపడుతున్నాం. కానీ కొంచెం కాలం మనకు కాలం కలిసి రావాలి. అన్ని మనకు ఆ దేవుని ఆశీస్సులు ఉండి ఇలాంటి వాళ్ళ సహాయ సహకారాలు ఉంటే సార్ మీ దృష్టికి మేము ఒకటే తీసుకొస్తా ఉన్నాం. కొంచెం మీకు తోచినటువంటి, ఇంకా మీకు తెలిసినటువంటి స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, నాయకులతో ఒకసారి మా సమస్య దృష్టికి తీసుకెళ్ళండి. మెయిన్గా ఇక్కడ ఇది గ్రామ పంచాయతీ, మన్నెగూడెం గ్రామ పంచాయతీ. అటు కోనంపేటకి కలిసి లేదు, ఇటు మన్నెగూడెం కలిసి లేదు. ఇక్కడికి పోవాలన్నా దాదాపు 10 కిలోమీటర్లు మనం బయటికి వెళ్ళాలి. ఆ 10 కిలోమీటర్లు పోయేంత వరకు మాకు ఏమైతుంది కూడా తెలియదు. కానీ దేవుని దయ వల్ల ఇప్పటి వరకు అయితే ఎలాంటి ప్రమాదాలు మాకు కాలే. మరి మేమున్న ఈ ప్రాంతమా లేకుంటే మరి ఆ దేవుని ఆశీస్సులా, మా ఆయుష్ గట్టిదా తెలియదు. కానీ ఏదో మొత్తానికైతే చిన్న చిన్న సమస్యలతో బయటపడుతున్నాం. కానీ ఈ రోడ్డు లేకనే పలాంది అయింది, ఇట్లా అయింది అనేటువంటి సంఘటనలు ఈ 70 ఏళ్ళ చరిత్ర జరగలేదు. అది మాకు మేము అదృష్టంగా భావిస్తా ఉన్నాం. కాకపోతే ఏంటంటే కొంచెం మాకు ట్రావెలింగ్తో పాటు కొంచెం అంత గిరిజన కుటుంబాలు కొంచెం ఆర్థికంగా కావచ్చు, అంటే పనులు చేసుకుంటేనే అటువంటి, అంటే మేము దూరంగా ఉన్నాం, బయటికి పనులకు వెళ్ళే పరిస్థితి కూడా కాదు. ఇక్కడ లోకల్లో ఏం పనులు చేసుకున్నా కూడా నార్మల్గా మనకి ఎంత ఒక 300 నుంచి 400 కైకిలు వస్తుంది. అది పిల్లలకు, ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు సార్, వీళ్ళకు కనీసం ఒక స్కూల్ సౌకర్యం కూడా లేదు. 5 ఇయర్స్ దాటిన తర్వాతనే వెళ్తే కృష్ణపల్లి కన్నా లేదా నెన్నెల్, ఇంకొంచెం తెలిసిన వాళ్ళు గురుకుల, అంగన్వాడీ లేదు ఇక్కడ కంప్లీట్. ఇది గ్రామ పంచాయతీ మన్నెగూడెంలో వచ్చింది, ఇటు కోనంపేటకు వచ్చినా వచ్చేది, కానీ వెళ్దామంటే కూడా ఇప్పుడు మీరు చూసి వచ్చే దారిలో ఇది జస్ట్ ఇది ఒక వారం రోజుల కింద మట్టి పోసింది, ఇదంతా వారం అవుతుంది. అంటే ఈ వర్షాకాలము ఈ సంవత్సరం చాలా గలీజ్ ఉండేది అంత ప్రాంతం అంతా, కచ్చరాలు కట్టుకుని పోవాల్సిన పరిస్థితి, దారే లేదు. సో శాంక్షన్ అయింది సార్, రోడ్డు కూడా శాంక్షన్ అయింది, త్వరగా అది కావాలి. మీరు కూడా మీకున్న పరిచయాలలో మా గ్రామం గురించి చెప్పండి. మీకు తోచినంతగా అది రోడ్డు కావచ్చు, విద్య వైద్యం కావచ్చు, కొంచెం మా గ్రామాన్ని దృష్టిలో పెట్టుకోండి. దాదాపుగా ఇప్పుడు మా నెన్నెల మండల ప్రాంతంలో దమ్మిరెడ్డిపేట, భోగంపల్లి, పాటి, కోనంపేట, చిన్న చిన్న ఈ గ్రామాలు అనేవి కొంచెం వెనుకబడి పోతా ఉన్నాయి. సరే, అది ఏది ఏమైనా కూడా మనం దానికి సంబంధించినటువంటి ఆ రోడ్ శాంక్షన్స్ అవన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు విలేకరులు కావచ్చు, ఇటు నాయకులతో పాటు మేము చర్చిస్తూ ఉంటాం. ఎమ్మెల్యే దృష్టి కూడా తీసుకుపోయినాం. మీ స్థాయి శక్తుల వరకు కూడా మీకు కొంచెం ఎమ్మెల్యే ఆ పరిచయాలు ఉంటాయి కదా, వారికి కూడా మా
బెల్లంపల్లిలో ఇది ఒక గ్రామం ఉందని, ఈ గ్రామంలో ఇట్లా రోడ్డు ఉందని నాకైతే ఊహ కూడా లేదు. ఈ అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ వేణుకుంటాను, thank you very much. మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా ఫస్ట్ సీన్ అంకుల్కి, వెనకాల సీనన్నకి చెప్తే మీ ప్రాబ్లమ్ని 100% సాల్వ్ చేయడానికి ముందడుగు మేమైతే ఉంటాం ఫస్ట్. ఇదైతే నేను చెప్పగలుగుతా. అండ్ ఇంకోటి, అన్నగారు అన్నట్టు సంక్రాంతికి ముందే మెడికల్ క్యాంప్ అండ్ మీ పిల్లవాళ్ళకి పెన్సిల్, బుక్స్ అన్ని పంచేందుకు కూడా ముందడుగు వేస్తాం పక్కా, అన్నమాట తీయకుండా. సేమ్ మీకు వెంకటేశ్వర స్వామి ఎట్లనో అనుగ్రహం, ఇక్కడ ముగ్గురు వెంకటేశ్వర స్వామి ఉన్నారని ఆలోచనతో పెట్టుకుని మీకు ఏ బాధ ఉన్నా వీళ్ళిద్దరికి షేర్ చేయండి. 100% మా తరపు నుంచి ఏదైనా సాల్వ్ చేయాలనిపిస్తే సాల్వ్ చేసేస్తాం. ఇది ఒక్కటే నేను చెప్పగలుగుతాను.